జరిగింది ఢిల్లీలో, దోపిడీ చేసింది, వ్యాపారం చేసింది బీరు బ్రాండి వ్యాపారము ఢిల్లీలో. ఇక్కడ వచ్చి ఇక్కడ భారతీయ జనతా పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు చాలా దుర్మార్గంగా ఈరోజు ఈ రాష్ట్ర రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. పెంక మీద పోయి పొయ్యిలో పడ్డట్టు ఈరోజు మనము ఈ అవినీతి బీఆర్ఎస్ పార్టీ పోవాలనుకుంటే, మరి దొంగలు పోవాలనుకుంటే గజ దొంగలు ఈరోజు మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో దోపిడీ జరగనటువంటి సంఘటన లేదు. లక్షల కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ దోపిడీ చేయడం జరిగింది. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో నిజమైన మార్పు రావాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణలో పదిహేడుకు పదిహేడు సీట్లు తెలంగాణ ప్రజలు గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా తెలంగాణలో నిజమైనటువంటి ప్రజాపాలన తీసుకొస్తాము, నిజమైనటువంటి మార్పు తీసుకొస్తాము. తెలంగాణ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము కృషి చేస్తాము. కాబట్టి తెలంగాణ విద్యావంతులారా, తెలంగాణ మేధావులారా, తెలంగాణ కవులారా, తెలంగాణ రైతులారా, ఆలోచించి ఆశీర్వదించాల్సిన కోరుతా ఉన్నాను. ఈరోజు తెలంగాణ ప్రశ్నిస్తున్నది, ప్రశ్నిస్తున్నది తెలంగాణ యువత ఎక్కడ పోయింది నిరుద్యోగ భృతి అని అడుగుతా ఉన్నాను. ప్రశ్నిస్తున్నది తెలంగాణ రైతులు.